తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మహాశివరాత్రి రోజు అంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే జాగారం అలా చేస్తూ ఉంటారు కదండి, అసలు ఏం చేయాలి ఆ రోజు?
తప్పకుండా తెలియజేస్తారమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రధానంగా మహాశివరాత్రి రోజు మూడు నియమాలను పాటించాలని చెప్పేసి మనకు సనాతన ధర్మం తెలియజేసింది.
ఆ రోజు తప్పకుండా మూడు ఉంటాయండి.
తప్పకుండా మూడు ధర్మాలను పాటించాలి.
ఓహో.
మహాశివరాత్రి రోజున ఆచరించవలసినటువంటి ఆ మూడు నియమాలు ఏంటి అంటే, మొదటిది ఉపవాస దీక్ష, రెండవది జాగరణ, మూడవది శివుడికి చేసేటటువంటి అభిషేకము. ఈ మూడు కూడా ప్రధానమైనటువంటి నియమాలు. ఎందుకు అనంటే గనక మనము శివరాత్రి రోజున అన్నపానీయాలు ముట్టుకున్నట్టయితే పురుగులు తిన్నట్టుగా భావన చేస్తారట. అంటే మనిషి జీవితంలో శివరాత్రి రోజున అలాగే ముక్కోటి ఏకాదశి రోజున ఈ రెండు రోజుల్లో కూడా అన్నపానీయాలు ముట్టుకోకూడదు. ఆ రోజున కేవలం సాత్వికమైనటువంటి పాలు, పండ్లు అలాంటి ఆహార పదార్థాలే తినాలి తప్ప అన్నపానీయాలు ముట్టుకోకూడదు అని చెప్పేసి మనకు సనాతన ధర్మము తప్పకుండా ఏర్పరిచినటువంటి ఒక నియమము. అయితే ఈ నియమాలను మహాశివరాత్రి రోజున తప్పకుండా ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే ఆచరించాలి అని చెప్పడం జరిగింది. అయితే ఈ మూడు ఎందుకు చెప్పింది అనే అంశాలు కూడా చాలామందికి తెలియదు. అయితే ఉపవాస దీక్ష, ఉపవాసము అనేటటువంటిది మనిషి యొక్క నిగ్రహాన్ని పెంచేటటువంటిది, రోగ నిరోధక శక్తులను కూడా పెంచేటటువంటిది. అంటే ఇటు సైంటిఫిక్గా కూడా ఇటు సనాతన ధర్మం కూడా తీసుకుంటే అన్నీ కూడా సైంటిఫిక్ రీజన్స్ అన్నీ మన సనాతన ధర్మంతోనే ముడిపడి ఉన్నాయి. అవి వేరే ఇవి వేరే అని కాదు. అలా ఉపవాస దీక్ష చేయడం వల్ల శివుని మీద ఏకాగ్రత పెరుగుతుంది, భక్తి అనేటటువంటి మనకు పెరుగుతుంది. అలాగే ఈ యొక్క ఇహభోగ సుఖాల మీద మనసు అనేటటువంటి లగ్నం కాకుండా ఉంటుంది అనే ఒక ప్రామాణిక గ్రంథం ప్రకారం. అలాగే ఈ యొక్క జాగరణ అనేటటువంటిది, ఆ రోజున శివపార్వతులు ఇద్దరూ కూడా ఈ లోకంలో సంచరిస్తూ ఉంటారు. ఈ లోకంలో శివపార్వతులు భూమి మీదికి అడుగుపెట్టేటటువంటి అద్భుతమైనటువంటి వేళా విశేషము. ఆ శివపార్వతులు ఎప్పుడూ కూడా భక్తుల మీద ఒక దృష్టిని వహించాలి అంటే అది మహాశివరాత్రి రోజునే సాధ్యపడుతుంది. అందుకే ఆకాశంలో తారామండలం ఏర్పడుతుంది. ఆ రోజున ఆకాశంలో చూస్తే ఎన్నో రకాలైనటువంటి వింతలు కూడా మనకు మహాశివరాత్రి రోజున ఏర్పడతాయి. కావాలంటే ఎవరైనా చూడండి. ఆ రోజున అద్భుతమైనటువంటి ఒక రూపము మనకు ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ అద్భుతాన్ని దర్శించాలంటే మహాశివరాత్రి రోజున దర్శించండి. తారామండలము, అలాగే ఈ గ్రహమండలము, అలాగే ఈ భూగోళంలో ఉన్నట్టు ఖగోళాలు అన్నీ కూడా ఆ రోజున ఆకాశంలో మనకు కనిపించే చాలా అరుదైనటువంటి రోజు మహాశివరాత్రి. అలాగే ఈ యొక్క ఉపవాస దీక్ష, జాగరణ. జాగరణ ఎందుకు చేయాలంటే ఆ రోజున మనం నిద్రపోకుండా శివధ్యానంలో ఉండాలి. శివుడి యొక్క నామస్మరణతో ఆ రోజంతా గడపాలి. ఎందుకంటే సంవత్సరకాలం పాటు ఎలాగో చెయ్యవు నువ్వు, శివుడి జోలికి వెళ్ళవు, శివాలయానికి వెళ్ళవు, కనీసం అభిషేకం చెయ్యవు, నమస్కారం చెయ్యవు.
అవును.
ఈ మూడు కూడా చేయనటువంటి కాలము ఏదైనా ఉంది, అది కేవలం ఈ రోజులలో చేయకపోయినా ఆ భగవంతుడు అనేటటువంటి వాడు క్షమిస్తాడో లేదో కానీ ఈ శివరాత్రి రోజున చేయకపోతే మాత్రం అస్సలు క్షమించడు. కనుక మనిషిగా పుట్టినందుకు ఈ మానవ శరీరానికి జాగరణ శివరాత్రి రోజున ఆచరణ చేసుకోవాలి. అలాగే అభిషేకము. అభిషేకము దేనికోసము? ఈ యొక్క జన్మను వృద్ధి చేసుకోవడానికి. మనల్ని మనము సెల్ఫ్గా ఎప్పుడైతే ప్రొటెక్షన్ పొందుతామంటే ఇలాంటి మహత్తరమైనటువంటి రోజులు వచ్చినప్పుడు ఎవరి కోసమో చేసేటటువంటిది కాదు, మన జీవితము మనం వృద్ధిలోకి తీసుకురావడానికి అభిషేకము, అర్చన, అలాగే హారతి, ఈ యొక్క పూజా నియమాలు ఇవన్నీ కూడా మనల్ని మనం వృద్ధి చేసుకోవడానికే తప్ప మనం చేస్తే ఎవరికో ఏదో వస్తుందని కాదు. ఇప్పుడు ఎలాగైతే ఉదాహరణకు చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు చాలా భారీగా వర్షం పడుతుంది. వర్షం పడుతున్నటువంటి కాలంలో వర్షాన్ని ఆపేటటువంటి శక్తి మన దగ్గర లేదు.
మనకి లేదు.
కానీ వర్షం మన మీద పడకుండా ఒక గొడుగో ఒక రెయిన్ కోటో ఎలాగైతే మనల్ని మనం సెల్ఫ్గా రక్షించుకుంటామో, అలాగే ఇలాంటి మహాశివరాత్రి రోజున మన జీవితాన్ని మనల్ని మనం వృద్ధి చేసుకోవడానికి, జీవితంలో అభివృద్ధి పొందడానికి ఈ అభిషేకాదులు కూడా అందుకే ఉపయోగపడతాయి.
రక్షించుకోవచ్చు
అలాగే ఈ మహాశివరాత్రి రోజున ఈ మూడు నియమాలతో పాటు ఆ రోజున వీలైనంత వరకు సేవను చేసుకోవాలి. మన దారిద్ర్యం తొలగాలన్నా, మనం చేసినటువంటి పాపకర్మలు తొలగాలన్నా దానికి ఒకే మార్గము సేవా మార్గము. దానికి మించినటువంటిది ఇంకోటి లేదు. సేవ, దానము, ధర్మము, ఈ మూడు కూడా ఎవరైతే పాటిస్తారో వాళ్ళ కర్మలు దూరం అయిపోతాయి. అంటే చెడు కర్మలు దూరం అయిపోతాయి, అదృష్ట కర్మలు వరిస్తూ ఉంటాయి. దాని ద్వారా మనం పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగించినా, ప్రాణహాని చేసినా, ఎలాంటి నష్టాన్ని కలుగజేసినా అలాంటి నష్టము, కష్టము, బాధ అవన్నీ కూడా మనల్ని వదిలి వెళ్ళిపోతాయి అని చెప్పేసి పురాణ సూక్తి. ఎప్పుడైనా దానము ధర్మము ద్వారా మన ఐహిక భోగ సుఖాలను పెంచుకోవచ్చు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు వీలైనంత వరకు దాన ధర్మాలు ఆచరించి, చాలామంది చేస్తుంటారు. ఆ రోజు వాటర్ ప్యాకెట్లను ఇస్తుంటారు, నీటి దానం చేస్తూ ఉంటారు, మజ్జిగ దానం చేస్తూ ఉంటారు. చాలామంది కొంతమంది ఫ్రూట్స్ అంటే పళ్ళు ఫలాలు దానం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి వ్యవహారాదులు చాలా ఆలయాలలో అక్కడక్కడ మనం చూస్తూనే ఉంటాము. ఇలాంటివి చేయడం ద్వారా పుణ్యాన్ని పెంచుకోవచ్చు. అలా చేస్తూ ఎవరైనా చేస్తున్నా మనకు స్తోమత లేదండి, మాకు అంత దానం చేయాలి, మనకు స్తోమత లేదు, ఏం చెయ్యాలి? ఎవరైనా చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం సహాయము సహకారాలు అందిస్తే కూడా ఆ పుణ్యం అనేటటువంటిది విశేషంగా కలుగుతుంది. కనుక మహాశివరాత్రి రోజున అందరూ కూడా ఈ మూడు నియమాలను పాటించండి. ఈ మూడు నియమాలు ఎవరైతే పాటిస్తారో పరమశివుడు వాళ్ళను జీవితాంతం రక్షిస్తాడు. కేవలం వాళ్ళ కుటుంబాన్నే కాదు, వాళ్ళ తరతరాలను రక్షిస్తాడు అనేటటువంటి విశ్వాసము, నమ్మకం మన సనాతన ధర్మం ఏర్పరిచినట్టు ఒక గొప్పనైనటువంటి ఔన్నత్యం. కనుక దీన్ని నమ్మి చేయండి, మీ జీవితంలో తప్పకుండా మార్పు కనిపిస్తుంది. కష్టము, నష్టము, దుఃఖము, బాధ ఇవన్నీ రాకుండా ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని రక్షిస్తాడమ్మా.
గురువుగారు, ఇప్పుడు ఆలయానికి వెళ్ళని వాళ్ళు ఉంటారు కదండి, ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఏదైనా ఒక మంత్రం అంటూ తప్పకుండా చదవాల్సింది అలాంటిది ఏమైనా ఉందా?
ఉంటుందమ్మా. ఇప్పుడు శివుడికి సంబంధించినటువంటి ఎన్నో శ్లోకాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, అలాగే కొన్ని రకాలైనటువంటి ఆచరణ పద్ధతులు ఉన్నాయి. గుడికి వెళ్ళలేనటువంటి వారు, ఆలయానికి వెళ్ళలేనటువంటి వారు, అసలు దేవుడు అంటే నమ్మకం లేనటువంటి వారు, ఇక చాలామంది కొంతమంది మీరు అన్నట్టుగా ఉంటూ ఉంటారు.
ఉంటారు.
ఏ ఆలయానికి వెళ్తే ఆ లైన్లో ఎవరు నిలబడాలి, ఆ క్యూలో ఎవరు నిలబడాలి, అంత ఎండలో ఎవరు నిలబడాలి, తర్వాత చూద్దాం, ఇవాళ కాదు రేపు చూద్దాం. కానీ ఈరోజు శివరాత్రి, ఈ రోజే విశేషం. మళ్ళీ రేపు చేస్తారంటే ఈ అద్భుత యోగం గడిచిపోతుంది. కనుక ఆలయానికి వెళ్ళలేనటువంటి వారు ఇంట్లోనే శివలింగం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు ఇంట్లో అభిషేకం చేసినా ఆ పుణ్య ఫలితం ఎటూ పోదు. మనం అభిషేకం భక్తితో చేయడం ముఖ్యం కానీ ఇక ఆలయానికే వెళ్ళి చేయాలనేటటువంటి ఇది లేదమ్మా. మనకు వీలుంటే ఇంట్లోనే కూర్చుండి ఒక శివలింగాన్ని ఏర్పరచుకొని చక్కగా దానికే పంచామృతంతో అభిషేకం చేసి నమస్కారం చేసుకున్న ఆ పుణ్యం కలుగుతుంది. లేదండి ఇవన్నీ నాతో కావు, అభిషేకం కాదు, ఏం కాదు, శివుని నేను మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. పంచాక్షరి మంత్రంతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో ధ్యానంలో కూర్చోండి. లేదు ఏదైనా మంత్రం చదువుకోవాలి అంటే శివుడు మృత్యుంజయ కారకుడు కాబట్టి ప్రతి మనిషి జీవితంలో అపమృత్యువులు వస్తాయి కాబట్టి అలాంటి దానికి త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్ముకనియబంధనాన్ మృత్యోర్ముక్షే యమామృతాత్ ఇలా మృత్యుంజయ మంత్రం చదువుకున్నా కానీ ఆ పరమశివుడు చాలా సంతోషభరితుడవుతాడు. ఇలా ఇంట్లో చేసుకునేటటువంటి వారు చేసుకోండి. అలాగే ఎవరైనా గోత్రనామాలతో చేసుకోవాలి, స్పెషల్గా చేసుకోవాలి అని అనుకుంటే ప్రత్యేకంగా ఆలయంలో చెరుకు రసంతో అభిషేకం చేయిస్తాం కాబట్టి ఎవరైనా ఈ చెరుకు రసంలో అభిషేకంలో పాల్గొనాలంటే మాకు సంప్రదించండి. తప్పకుండా వాళ్ళ పేరు మీదుగా, గోత్రనామాల పేరు మీదుగా చేసి వాళ్ళకు ప్రసాదం అనేటటువంటిది పంపిస్తామమ్మా.
చేయడం జరుగుతుంది. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.